Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఉపాధి హామీ కూలీలతో మమేకమైన ఎంపిపి సమన్వయకర్త. అల్మాయిపల్లి గ్రామములో ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీలతో ఎంపిపి కృష్ణానాయక్ నందిమల్ల అశోక్ ముఖాముఖి నిర్వహించి వారి సాధక బాధలు తెలుసుకున్నారు. మహిళా కూలీలు మాట్లాడుతూ ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు రూపాయలు ఇస్తామని మోసం చేశారని అన్నారు. కేసీఆర్ హయాంలో సాగునీరు పుష్కలంగా ఉండి చెరువులు కళకళలాడాయని పంటలతో సంతోషంగా ఉన్నామని కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్లు ఉన్న సమర్థత లేక కరువు తెచ్చిందని అన్నారు. ఉపాధి హామీతో వలస కూలీలతో గడుపుతున్నామని అన్నారు. గత ఎన్నికలలో చేసిన పొరపాటు సరిదిద్దుకొని కేసీఆర్ కు అండగా ఉంటామని అన్నారు. మన సమస్యలపై అవగాహన ఉండి మన గొంతుక పార్లమెంట్లో వినిపించే ప్రవీణ్ కుమార్ ని ఆశీర్వదించాలని ఎంపీపీ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు రాళ్ల కృష్ణయ్య, మాజీ సర్పంచులు మన్నెం గౌడ్, బాలా ఆంజనేయులు గౌడ్, చిన్న ఆంజనేయులు గౌడ్, సల్కలాపూర్ సర్పంచ్ సాయిలు పాల్గొన్నారు.
వెంకరెడ్డి వెంకరెడ్డేనా? చందాపురం వెంకరెడ్డి.
మీరు వస్తే మీరు వస్తే వాళ్ళు ఎక్కుతారు, మీరు గడలు నిలబడితే వాళ్ళు ఎక్కుతారు.
సాబు మా నాయకులంతా వాళ్ళ దగ్గరికి పోదాం, వాళ్ళకి ఇది చల్లగా ఏదైనా నీళ్ళు నీళ్ళు దాపి వచ్చి ప్రశాంతంగా మాట్లాడి వస్తే వాళ్ళు కూడా కొంచెం ఇన్నర్ జర వాళ్ళ ఒంటికి పడుతుందనే ఉద్దేశంతో ఈడికి వచ్చినాం ఈడికి వచ్చినాము. అయితే ఇప్పుడు అన్న అన్ని విషయాలు చెప్పిండమ్మా. ప్రతి విషయం గతంలో కేసీఆర్ ఎట్లా ఉండే, ఇవాళ కాంగ్రెస్ పార్టీని నమ్మిపోతే ఏ విధంగా జరుగుతుంది అనేది ఇవాళ మొత్తం అన్న మొత్తం మీకు అర్థమయ్యేటట్టు చెప్పిండు. ఇప్పుడు ఒకటే విషయం నేను చెప్పేది, ఇవాళ మీరు గతంలో మా మీద కోపం వచ్చిందో లేకుంటే వీళ్ళు పదేళ్ళు అధికారంలో ఉన్నారు, నిరంజన్ రెడ్డి సార్కి రెండు సార్లు ఓటే ఒకసారి ఓటేసినాము, కేసీఆర్కి రెండు సార్లు ఓటేసినాం, ఇంకెందుకు లే ఒకసారి ఈయన కూడా ఎక్కువ చేస్తా అంటున్నాడు, మంచోడేమని మనం నమ్మి ఓట్లు వేసినాం. ఓట్లు వేసిన తర్వాత ఆయన మనకి ఇచ్చిన హామీలన్నీ అన్ని నీవే చెప్తూ ఏ కరువు పెట్టి ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు. హామీలన్నీ ఇలా మర్చి ఇలా మళ్ళీ మన యథాస్థానానికి తెచ్చిండు. ఇవాళ ఈ చెరువు ఇట్లా ఒట్టిపోయి ఉండకుంటుండే కేసీఆర్ ఉంటే, ఇవాళ ఇష్టమైన నీళ్లు ఉన్నాయి కానీ ఇడిచే సమర్థత, వాళ్ళకి చేసే నైపుణ్యత, చేసే పనిల చేతకాక ఇవాళ అన్ని ఎండబెట్టి ఇలా రైతులంతా కూడా మోసం చేసింది. ఇలా మహిళలు కూడా ఒక ఫ్రీ బస్ అని పెట్టి ఆ ఫ్రీ బస్సులో ఎన్నిసార్లు మనం తిరుగుతాం అనేది ఒకసారి ఆలోచన చేయాలి. అదే రెండు వేల ఐదు వందలు ఒక్కొక్క ఇంటికి ఇచ్చింటే ఈరోజు విజయంగా నమ్ముకుంటే ఈరోజు మమ్మల్ని ఇంతసేపు మీరు మాట్లాడినారు. ఆయన చెప్పిన అన్ని విషయాలు మీరు మళ్ళీ వచ్చి చెప్తున్నారు, ఆయన మంచిగా చేస్తున్నాడు, మేము ఆయనకే చేస్తామని అంటారు. కానీ ఇవాళ పరిస్థితులు ఏమైపోయిందంటే కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నాక కాంగ్రెస్ పార్టీ వచ్చిన అధికారంలోకి వచ్చిన కరువు తీసుకొచ్చింది తప్ప ఇంకేం తీసుకురాలేదు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మన ద్వారా మన కష్టాలన్నీ కూడా ఇవాళ పెద్ద సభలో అంటే ఇలా ఢిల్లీలో ఉన్న పార్లమెంట్లో ప్రశ్నించాలంటే ఒక మాదిగ కులానికి చెందిన వ్యక్తి దాదాపు చిన్న దాదాపు సంవత్సరానికి లక్షలాది మంది ఉద్యోగ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తే అటువంటి లక్షలాదిలో ఒక్కడే ఐపీఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యి దాదాపు ముప్పై ఏళ్ళు సర్వీస్లో ఉండి ఏడేళ్ళు మళ్ళీ ఇప్పుడు సర్వీస్ను కూడా వదులుకొని అంటే ఉద్యోగాన్ని వదులుకొని సకల భోగాలు వదులుకొని తన పిల్లలకు సంబంధించిన చదువులు ఆగిపోతుంటే కూడా వాళ్ళకి స్కాలర్షిప్తోనో ప్రభుత్వ రుణాలతోనో చదివించుకుంటాం. మన పేద జనం కోసం ఇవాళ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి వచ్చిండు. ఇవాళ ముగ్గురు వ్యక్తులు నిలబడ్డారమ్మా మనకు ఈ పార్లమెంట్కి సంబంధించి నాగర్ కర్నూలుకు. ఒకటి మల్లురావి, ఒకటి ఇంతకుముందు మనకు రాములని మన పార్టీ నుంచే పోటీ చేసిండు, గెలిచిండు. ఈసారి వాళ్ళ కొడుకుకి టికెట్ అడిగితే కొడుకుకి ఏమని చెప్తే కన్న తల్లి లాంటి పార్టీని మోసం చేసి ఇప్పుడు బీజేపీలోకి పోయిండు. కాబట్టి వీళ్ళిద్దరిని పక్కకు పెట్టాలి. రేపు రాబోయే కాలంలో మన గొంతు, మనకు పడే కష్టాలు, ఇప్పుడే ఇంటి బిల్లు రాలే అంటున్నాం, అటువంటి రావడానికి అదేవిధంగా మనకు రావాల్సిన హక్కులను కాపా కాపాడుకోవాలంటే ఈ ప్రాంతం ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి మన మహబూబ్నగర్ జిల్లాలో అల్లంపూర్ చెందిన వ్యక్తి. ఆయన చిన్నప్పటి నుంచి కష్టపడి మట్టి మోసి మనలాగా రిక్షలాగి బండలు మోసి ఇవన్నీ చదువుకొని ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యిండు. ఆయన పడ్డ కష్టాలు మిగతా మిగతా మన పేద పిల్లలకు రాకూడదని చెప్పి ఇవాళ కేసీఆర్ ఎలా బాబు నీకు ఈ పేద పిల్లలు చదివించే బాధ్యత నీకు అప్పచెప్తున్నా, ఈ బాధ్యత తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న పిల్లలందరూ చదివించాలని చెప్తే వంద పాఠశాలలు ఉంటాయి. అంటే మన హాస్టల్లో లాగా గురుకుల పాఠశాలలు వంద పాఠశాలను ఎక్కడికెక్కడ ఈ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు వెయ్యి గురుకులాలు ఏర్పాటు చేసి పది లక్షల మంది విద్యార్థులను ఇలా మీ అటువంటి వాళ్ళ పిల్లలంతా చదివించి మంచి పొజిషన్లో పెట్టిండు. ఆయన ఒక పేద విద్యార్థులకే అంత సేవ చేసిందంటే పేద ఒకసారి మనం పార్లమెంట్ ఎన్నికగా ఎన్నుకుంటే మన తరఫున ఎంత కొట్లాడుతారో మీరు ఒకసారి ఆలోచన చేయండి. మీరు విజ్ఞులు, మీరు ఏం తెలియాలని మేము అనుకుంటాం, కానీ మీ సెల్ ఫోన్ తీస్తే అన్నీ తెలిసిపోతాయి, ఎవరు ఏం చదువు ఏం మాట్లాడుతున్నారు, ఎవరికి ఓటేయాలనేది. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసి ఒక్కసారి మళ్ళొకసారి కేసీఆర్ తెచ్చుకుందాం. మళ్ళీ రాబోయే కాలంలో కూడా వచ్చే ప్రభుత్వం కేసీఆర్దే. ఈ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజలకు, మన పేద ప్రజలకు ఏదైనా మంచి చేయాలంటే అది కేసీఆర్ నుంచి అయితే తప్ప ఈ కాంగ్రెస్ వాళ్ళది, కాంగ్రెస్ వాళ్ళ జుట్టు ఢిల్లీలో ఉంటుందమ్మా, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోలేరు. ఇప్పుడు కేసీఆర్ నీకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాలంటే ఇస్తాడు, కానీ ఇదే రేవంత్ రెడ్డి రెండు వేల ఐదు వందలు ఇవ్వాలంటే పోయి రాహుల్ గాంధీని అడగాలి, ఆయన చెప్తేనే ఈయనకి ఇవ్వాలి. లేదంటే వాళ్ళు ఇక్కడ ఇప్పుడు మొత్తం దేశం మొత్తంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఒక్క కర్ణాటకలో ఈ తెలంగాణలోనే అధికారం ఉంది. వాళ్ళ పార్టీ నడపాలన్నా వాళ్ళ వాళ్ళ పైరవీలు నడవాలన్నా ఇక్కడ మన సంపద మనం మనం సంపాదించుకున్న పైసలు తీసుకుపోయి వాళ్ళు ఢిల్లీకి ముడుపులు అప్పచెప్తారు తప్ప మనం మనం దోసుకపోవడానికే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కాబట్టి దయచేసి కేసీఆర్ గారికి ఆయన దీవించి పంపిండు. ఈ మాదిగ మాదిగ బిడ్డ ఇతనైతేనే ఈ పార్ నార్కాన్ పార్లమెంట్ల సమస్యలు పరిష్కారం చేస్తాడు, అభివృద్ధికి తోడ్పడతారు. అదేవిధంగా నిరంజన్ రెడ్డి మనకు ఎంతో అభివృద్ధి చేసిండు. అటువంటి వ్యక్తిని ఇలా మనం ఏదో రెండు సార్లు వేసినాము, ఇంకొకసారి వీళ్ళకి ఏతామని మోసపోయి వేస్తే ఇలా ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులన్నీ ఎక్కడికక్కడ అయిపోయినాయి. అయినా ఆయన నిరాశ పడతలేడు. ఓడిపోతే ఇంటికాడ పోయి పండుకుంటారు కొంతమంది, నాకెందుకు ఈ జనాలకు ఎంత చేసి ఎన్ని పైసలు పెట్టినా నన్ను ఓడగొట్టని ఇంట్లో వాళ్ళు పండుకుంటారు. కానీ ఆయన ఓడిపోయిన మరుక్షణం నుంచే అర్ధరాత్రి అపరాత్రి అనకుండా ఇవాళ ఎక్కడెక్కడ పనులు అయిపోయినాయి, ప్రజలు ఎక్కడ తిప్పలు పడుతున్నారు, ఈ ప్రభుత్వంలో నిధులు ఎక్కడ ఉన్నాయని ఒక మెట్టు దిగి మన పార్టీ కాకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులను పోయి సంప్రదించి, ఇదో ఫలానా అల్మాయిపల్లిలో ఈ పని అయిపోయింది, నేను ఇంతవరకు చేసిన డెబ్బై శాతం పనులు చేసిన ముప్పై శాతం పనులు మిగిలిపోయినాయి, ఇది చేయండి అని చెప్తున్నాడు. ఎక్కడెక్కడ నిధులు మనకు రావాల్సిన పైసలు ఉంటే అధికారులతో మాట్లాడుతున్నాడు. అంటే ఆయన కూడా అంత శ్రద్ధ ఉంది. ఇవాళ నిరంజన్ రెడ్డికి బలం రావాలంటే, ఆయన పేరు నిలబడాలంటే మనం చేసిన తప్పులు సరిదిద్దుకొని నిరంజన్ రెడ్డి ముఖం చూసి ఇవాళ ప్రవీణ్ కుమార్ ఓటేయాలి. అదే ప్రవీణ్ కుమార్ గారు నిరంజన్ రెడ్డికి తోడుకుని మన అందరి బతుకులు బాగు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి.
చేస్తారు కదమ్మా అందరూ.
స్వాగతం పలికిన సర్పంచ్ సాయిలన్న గారు, అదేవిధంగా నాతో పాటు మండల పార్టీ నాయకులు అధ్యక్షులు రాళ్ళ కృష్ణయ్య గారు, జెడ్పీటీసీ స్వామి నాయక్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచులు మన్యం గౌడ్ గారు, ఆంజనేయులు గౌడ్ గారు, చిన్నాంజనేయులు గౌడ్ గారు, నాతో పాటు విచ్చేసిన మీ అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, పెద్దలారా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈ ఈ గ్రామంలో జరిగిన అదేవిధంగా గణపూర్లో జరిగిన అభివృద్ధి గురించి ఇంతకుముందే మన జెడ్పీటీసీ గారు, సాయిలన్న గారు, అదేవిధంగా రాళ్ళ కృష్ణయ్య గారు అన్ని విషయాలు మనకు చెప్పడం జరిగింది. మనము ఎక్కువగా ప్రసంగం లేకుండా మూడే మూడు విషయాలు మీకు చెప్తా. ఇవాళ గతంలో మనము కేసీఆర్ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అన్నీ మంచిగా ఉన్నా ఇవాళ గారడివాడు మాయలు చేసినట్టు, అరాజు పాట పాడే చిట్టీల వ్యాపారం చేసినట్టు కేసీఆర్ రెండు వేల పెన్షన్ ఇస్తే నేను నాలుగు వేల పెన్షన్ ఇస్తా, నాలుగు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పడం, అదేవిధంగా రైతు బంధు పదివేలు ఇస్తే పదహైదు వేలు ఇస్తా అని చెప్పడం, అదేవిధంగా ధాన్యానికి మద్దతు ధర ఇస్తూ దాంతోపాటు క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇచ్చి నేను కొంటా, ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి గింజ కొంటా అని చెప్పి ఇవాళ ప్రజలను, మహిళలను అనేక రకాలుగా మభ్యపెట్టి ఇవాళ మహిళలకు కూడా గృహలక్ష్మి పథకం కింద ఆ కరెంటు బిల్లులు మాఫీ చేస్తా, అదేవిధంగా మహిళల సౌభాగ్యం కింద ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇవాళ మోసం చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇవాళ కేసీఆర్ సంక్షేమ పథకాల పట్ల అందరం కూడా సంతృప్తిగా ఉన్నప్పటికీ ఇవాళ పదేళ్లు మనం కేసీఆర్ గారిని చూసినాం, నిరంజన్ రెడ్డి గారిని చూసినాం, టీఆర్ఎస్ నాయకులను చూసినాం. కాబట్టి ఒకసారి వీళ్ళకి అవకాశం ఇస్తాం, వాళ్ళతో పాటు ఇంకా పెంచి సంక్షేమ పథకాలు ఇస్తానని మనం మోసపోవడం జరిగింది. ఆ మోసాన్ని ఎంత తొందరలోనే ఒక నాలుగు నెలల కాలంలోనే మనం గ్రహించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మేల్కోవాలని సందర్భంగా మనం చేస్తూ జరిగిన పోయిందో జరిగింది. ఇవాళ నిరంజన్ రెడ్డి గారి పట్ల మనం చేసిన పొరపాటు వల్ల ఇవాళ వనపర్తి నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు సాగుతున్నావో అవల్ల నిలిచిపోయే నిలిచిపోయే పరిస్థితికి ఇవాళ వచ్చింది. అట్లని ఇవాళ నిరంజన్ రెడ్డి గారు ఓడిపోయిన ఎంబడే ఓ ఇంట్లో కూర్చొని ఇక నేను ఓడగొట్టినా నాకు ఏం అవసరం ఉంది, ప్రజలతో ఏం అవసరం ఏం అవసరం ఉంది అని చెప్పి ఇంట్లో కూర్చోలే. ఓడిన ప్రతి క్షణం నుంచి ప్రజల మధ్యలో ఉంటూ ఎక్కడెక్కడైతే తమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడెక్కడ ఆగిపోయినావో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక మెట్టు దిగి వచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులతోనే కానీ మంత్రులతోనే కానీ అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన అధికారుల దగ్గర కూడా వెళ్ళి ఇవాళ రోడ్డు విస్తరణ పనులు ఆగిపోయినాయి, దీనికి మీరు సంబంధించి ఏం చర్యలు తీసుకుంటున్నారని, అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడి వరకు వచ్చినాయని సంక్షేమం చేస్తూ నాయకులను పలకరిస్తూ ఇవాళ ప్రజల మధ్యనే ఉంటున్నాడు. అది ఒక్కటి మనం గమనించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ వాళ్ళు ఎన్నికలప్పుడు కనిపిస్తే మళ్ళీ ఈ రోజు వరకు కూడా ఈ గ్రామానికి వచ్చిన దాఖలాలు లేవంటే కాంగ్రెస్ వాళ్ళు ఎటువంటి వాళ్ళు మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నింటిని పక్కన పెడితే ఇవాళ జరిగిన మోసం ఏదో జరిగిపోయింది. ఇప్పుడు కరెంటు లేక బాధలు పడుతున్నాం, పంటలు ఎండిపోయి బాధపడుతున్నాం, పండిన పంటలను మే పశువులకు మేత వేసి మేతగా ఇచ్చేసి బాధపడుతున్నాం, కరెంటు లేదు, నీళ్లు లేవు. ఇవాళ ప్రాజెక్టులలో నీళ్లు సమృద్ధిగా ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వంతో చేతగాంతనం వల్ల నీళ్లు రాక ఇవాళ పంటలన్నీ ఎండిపోయి ప్రజలందరూ కూడా రైతులందరూ కూడా అరిగోస పడుతున్న విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ మళ్ళీ పల్లెలు సంక్షేమంగా అభివృద్ధి పదంగా ముందుకు సాగాలంటే కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. నిన్న మొన్న మేము నాలుగైదు గ్రామాలు తిరిగితే ప్రతి గ్రామంలో ఇవాళ అక్కడ కాంగ్రెస్ పార్టీకి వేసిన వాళ్ళు వచ్చి ఎదురుగా వచ్చి అయ్యా మేము మోసపోయినాం, నాలుగు నెలలు ఈ వెంబడే మాకు రుణమాఫీ చేస్తామని చెప్పి నువ్వు బ్యాంకుల దగ్గరికి పోతే మమ్మల్ని మెడబడి దొబ్బుతున్నారు. మెడబడి దొబ్బడం కాక వాళ్ళు వచ్చి రుణాలు కడతారా లేదని నోటీసులు ఇస్తున్నారు, మమ్మల్ని ఉరి బాధ పెడుతున్నారు. కేసీఆర్ గారి నయ్యముండ్రి మళ్ళీ ఆయనే రావాలని ఇలా ప్రజలు కోరుకుంటున్నారు. అంటే ఈ ప్రభుత్వం పట్ల ఎంత వ్యతిరేకత ఉందో తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఇవాళ మనకు ఒక అవకాశం వచ్చింది, పార్లమెంట్ ఎన్నికలు. ఈ పార్లమెంట్ ఎన్నికలు అంటే సర్పంచ్ ఎన్నికల లాగానో లేకుంటే ఎంపీటీసీ ఎలక్షన్ జెడ్పీటీసీ ఎలక్షన్ లాగానో ఉండదు. ప్రతి ఒక్కరు వచ్చి పలకరించి వాళ్లకు నయాన్నో భయాన్నో లేకుంటే నజరాన్నో ఇచ్చి చేసే కార్యక్రమం కాదు ఇది. ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యలు ప్రాజెక్టుల విషయంలో కానీ రైల్వే రైల్వేకి సంబంధించిన విస్తరణలు కానీ అనేక పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలంటే పార్లమెంటు వేదికగా తీసుకుంటారు. ఆ పార్లమెంటుకు మన ద్వారా పంపించే వ్యక్తి మన ప్రాంతాల పట్ల సమస్యల పట్ల అవగాహన కలిగిన వ్యక్తిగా ఉండాలి. ఇవాళ గతంలో ఇవాళ ముగ్గురు అభ్యర్థులు మన ముందరికి వస్తున్నారు. మన బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రవీణ్ కుమార్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మల్లు రవి, తర్వాత బీజేపీ పార్టీ తరఫున భరత్ ప్రసాద్ అని ముగ్గురు వ్యక్తులు ఇవాళ మన ముందరికి ఓటేయమని అడగడానికి వస్తున్నారు. ఇవాళ మొట్టమొదట మల్లు రవి గారు తీసుకుంటే ఆయన మన ఇంతకుముందు ఆంజనేయులు గౌడ్ గారు చెప్పినట్టు ఏ ఒక ఊరికి పటేలు ఇంకో ఊరికి కావ కావలికారు అన్నట్టు ఇవాళ మల్లు రవి ఖమ్మం వాసి, కేవలం పైరవీలకు పనికొచ్చే వ్యక్తి. ఆయన ఖమ్మం నుంచి వాళ్ళ వాళ్ళ తమ్ముడు ఉప ముఖ్యమంత్రి ఉంటే వాళ్ళన్న ఇంతకుముందు నార్కర్లు ఎంపీ ఉంటే ఈ ప్రాంతానికి సంబంధించి ఏనాడు కూడా వాళ్ళు అభివృద్ధి చేసిన పాపాలు వారిని వారసత్వంగా చెప్పుకొని ఇవాళ నార్కర్లో రెండు సార్లు ఎంపీగా గెలిచిండు.
జడ్చర్ల నుంచి ఒకసారి ఎమ్మెల్యే గెలిచాడు, కానీ ఒక్క తట్టడి మట్టి కానీ రాగి పైసా కానీ నాగర్ కర్నూలు పార్లమెంటుకు తెచ్చిన పాపాన పోలేదు. ఆయన పనంతా ఒకటే, ఈ తెలంగాణలో ఉన్నటువంటి సంపదను దోసుకొని పోవాలి, ఢిల్లీ పెద్దలకు అప్పచెప్పాలి, వాళ్ళ ద్వారా పైరవీలు చేసి లాభీలు చేసి వాళ్ళ కుటుంబ సంక్షేమం చూసుకున్నాడు తప్ప ప్రజల్ని ఏనాడు పట్టించుకున్న పాపాన పోలేదు. అటువంటి వ్యక్తి మళ్ళా తగుదనమ్మా అని వాళ్ళ పార్లమెంటుకు నేను వెళ్తా, నాకు ఓటేయమని వస్తున్నాడు. ఖచ్చితంగా మీరు నిలదీయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఇవాళ పోతుగంటి రాములని మనకి ఇంతకుముందు మన పార్టీ తరఫున గెలిచినటువంటి వ్యక్తి ఇవాళ ఆయన ప్రజల సంక్షేమం పక్కకు పెట్టి ఆయన కొడుకు అభివృద్ధి కోసం నా కొడుకుకి ఎంపీ పదవి కావాలని ఇవాళ మోసపూరితంగా కన్నతల్లి పార్టీ నాటి కేసీఆర్ ను మోసం చేసి ఇవాళ బీజేపీ పార్టీలో చేరిను. బీజేపీ పార్టీలో చేరి ఇవాళ తన కొడుకు కొరకు ప్రచారం చేస్తూ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏ కార్యక్రమాలు చేయలేదు, అంత అవినీతి అవినీతిమయం అంటాడు. మళ్ళీ నువ్వు ఐదేళ్లు పదవులు అనుభవించి కేసీఆర్ తో పాటు నీవు అవినీతి పరుడవా అని ఒప్పుకుంటున్నావు అని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఒక్కసారి ఈ అవకాశవాద రాజకీయాలను పక్కన పెట్టి ఇవాళ ఒక విద్యావంతుడు, ఒక మేధావి ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి యాభై ఆరు సంవత్సరాల వయసులో ఇవాళ వయసులో కూడా ఈరోజు ఒక యువకునిగా, నవ యువకునిగా ఈ ప్రాంత సమస్యల పట్ల అవగాహన కలిగి ఉండి మన జిల్లావాసి, మన ఉమ్మడి పామర్రులో అల్లంపూర్ వాసి అతను అతను చాలా విద్యావంతుడు, ఈ విషయ పరిజ్ఞానం కలిగిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాలు, హరిజన గిరిజన వర్గాల కోసం అనుక్షణం ఆలోచించని చేసిన వ్యక్తి. ఆయన ఒక ఐపీ ఆఫీస్ ఐపీఎస్ ఆఫీసర్గా ఉంటూ ఇవాళ జెడ్పీటీసీ గారు చెప్పినట్టు ఆయనకు దాదాపు మూడు లక్షల రూపాయల జీతాన్ని వదులుకొని ఇవాళ సకల సౌభాగ్యాలు వదులుకొని ఇవాళ నా ప్రాంత ప్రజల కోసం, నేను పుట్టి పెరిగి ఇంత అభివృద్ధి చెందిన నా ప్రాంత ప్రజల కోసం ఏదైనా చేయాలి, ఈ సమస్యలను ఢిల్లీలో ప్రస్తావించి సమస్యలు పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మనం ముందుకు వస్తున్నాడు. కాబట్టి మీరందరూ కూడా మేము చెప్పే మాటలు కాదు, ఇవాళ సెల్ ఫోన్ ఓపెన్ చేస్తే ఆ ఫోన్లోనే తెలుస్తుంది. ఇవాళ ప్రవీణ్ కుమార్ గారి.